నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ అను. ముందుగా ముఖ్యాంశాలు. విద్యార్థులకు సంపూర్ణ ఆరోగ్యం కోసం ప్రభుత్వం పౌష్టిక ఆహారాన్ని అందిస్తుంది. మండల విద్యాశాఖ అధికారి నిరంజన్. ప్రజాధనాన్ని వృధా చేస్తూ లక్షలు చర్చించి కొనుగోలు చేసిన చెత్త వాహనాలను మూలన పడేసిన మున్సిపల్ సిబ్బంది. సిఐటియు నేత శ్యాముల్ మృతి ప్రజా ఉద్యమాలకు తీరని లోటు. ఎస్డబ్ల్యూఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయ్యప్ప రెడ్డి. బునీల సమేత జనార్దన స్వామి దేవాలయంలో ధనుర్మాస ఉత్సవాలలో భాగంగా 21వ రోజు అమ్మవారి 21వ పాసురం పారాయణం చేశారు.
కర్లపాలెం అగ్రహారంలోని జనార్దన స్వామి దేవాలయంలో ధనుర్మాసం ఉత్సవాలలో భాగంగా ఆండాల్ తయారీ గోష్ఠి వారిచే విష్ణు సహస్రనామ పారాయణం, తిరుప్పావై, హనుమాన్ చాలీసా పారాయణం, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణంను చేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు బృందావనం శ్రీనివాసాచార్యులు 21వ పాసురం విశిష్టతను తెలియజేశారు. విశ్వవ్యాప్తమైన మహావిష్ణువును నమ్మిన భక్తులను గజేంద్ర మోక్షంలో తనను నమ్మిన గజేంద్రునిని రక్షించిన విధంగా ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటారని వివరించారు. భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెనుమెత్త పార్వతి, వేదాంతం శ్రీనివాసాచార్యులు తదితరులు పాల్గొన్నారు.
డొక్కా సీతమ్మ మధ్యాహ్నం భోజనం పథకం ద్వారా ఎంతో మంది ఇంటర్మీడియట్ విద్యార్థులు పౌష్టికాహారం ద్వారా లబ్ధి పొందుతున్నట్లు టీడీపీ పిట్టలవానిపాలెం మండలం అధ్యక్షులు ఎండి అబ్దల్ తెలిపారు. బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండలంలోని చందోలు ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్నం భోజనం పథకాన్ని ప్రారంభించారు.
ఇంటర్మీడియట్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం ప్రారంభించడం సంతోషకరమని తెలుగుదేశం పార్టీ పిట్టలవానిపాలెం మండల అధ్యక్షులు ఎండి అఫ్జల్ అన్నారు. బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండలం ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్నం భోజనం పథకాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం విద్యార్థుల భవిష్యత్తు కోసం ఎంతో కృషి చేస్తుందని కొనియాడారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా మధ్యాహ్న భోజన పథకం అందించాలని నిర్ణయం తీసుకోవటం శుభసూచకం అన్నారు. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకం ద్వారా విద్యార్థులకు ప్రతిరోజు పౌష్టికాహారం లభిస్తుందని తెలిపారు. గ్రామంలో కళాశాల నూతన భవనాన్ని నిర్మించేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలిపారు. త్వరలో బాపట్ల శాసనసభ్యులు వేగేశన నరేంద్ర వర్మ సహకారంతో కళాశాల నిర్మాణం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
పిట్టలవానిపాలెం మండలం చందోలు గ్రామంలో గల శ్రీ బండ్లమ్మవారి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆదివారం కావడంతో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆదివారం కావడంతో చందోలు బండ్లమ్మ దేవాలయంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణాధికారి ఘంటసాల నరసింహమూర్తి, వంశపారంపర్య అర్చకులు కుంచెల బల్లారెడ్డి మాట్లాడుతూ ఆదివారం కావడంతో అమ్మవారిని మహాశక్తి దేవిగా అలంకరించడం జరుగుతుందని, అనంతరం పసుపు, కుంకుమ, వివిధ రకాల పుష్పములతో అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు. పరిసర గ్రామాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని దేవాలయం ప్రాంగణంలో పొంగళ్లు పొంగించి నైవేద్యాలు సమర్పించి అమ్మవారికి మొక్కుబడులు తీర్చుకున్నారన్నారు. దీంతో దేవాలయం భక్తులతో నిండిపోయింది. భక్తులు బారులు తీరి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో దర్శించుకున్నారు. వంశపారంపర్య అర్చకులు బల్లారెడ్డి తదితరులు ఉన్నారు.
ఓం శ్రీమాత్రే నమః. శ్రీ బగళాముఖి పరాంబికాయే నమో నమః. బాపట్ల జిల్లా చందోలు గ్రామంలో ప్రసిద్ధిగాంచినటువంటి శ్రీ బగళాముఖి అమ్మవారి దేవస్థానంలో 2025 సంవత్సరంలో తొలిగా వచ్చినటువంటి ఈ ఆదివారం రోజున భక్తులు విరివిగా విచ్చేసి అమ్మవారి దర్శనానికి పోటెత్తారు. మరి ఈ అమ్మవారి ఆలయానికి భక్తులు అనేక రకాలుగా పాల పొంగలు పొంగించుకోవడం, తర్వాత మొక్కుబడులు, ప్రదక్షిణాలు, కుంకుమార్చనలు, ఇలాగ వారు తులాభారాలు, పసిబిడ్డలకి అన్నప్రాసనలు, ఇలాగ వారు ఏమైతే అనుకుంటున్నారో అవన్నీ కూడా జరుపుకుంటున్నారు. మరి వచ్చిన భక్తులంతా కూడా చక్కగా వరుస క్రమంలో క్రమ పద్ధతిలో అమ్మవారి దర్శనం చేసుకుంటున్నారు. దాతలు సమర్పించినటువంటి విశేష భోగ ప్రసాదములు వచ్చిన భక్తులందరికీ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది.
గత వైసీపీ ప్రభుత్వం ఎంతో సుందరంగా ఏర్పాటు చేసిన రహదారులు ఇప్పుడు రోజుకో చోట పగలగొట్టడానికి తప్ప వాడుకోవడానికి పనికిరాని విధంగా రహదారులు మారాయి.
బాపట్ల పట్టణంలో గత వైసీపీ ఎమ్మెల్యే కోన రఘుపతి ఎంతో ఆర్భాటంగా వేసిన రోడ్లు ఇప్పుడు రోజుకు ఒకసారి పగలగొట్టడానికి మాత్రం తప్ప వాడుకోవడానికి పనికిరాని విధంగా మారాయి. పెద్ద ప్రభుత్వంలో రోడ్లు వేసే క్రమంలో వాటి కింద ఉన్న 30-40 ఏళ్ల నాటి మంచినీళ్ల పైపులు కొత్తవి వేసి వేయాల్సిన రోడ్లను అదే పాత మంచినీళ్ల పైపు మీద రోడ్లు వేయడంతో వాహనాలు ఒత్తిడికి ఆ రోడ్లు కింద ఉన్న పాత మంచినీళ్ల పైపులు రోజుకి 2-3 చోట్ల మెయిన్ రోడ్ల మీద పగిలిపోవడంతో వాటి మరమ్మతుల కోసం చక్కనైన రహదారులను గుంతలు తవ్వాల్సి వస్తుంది. గుంతలు తవ్విన క్రమంలో మెయిన్ రహదారుల్లో ఎక్కడెక్కడ ట్రాఫిక్ స్తంభించిపోవడం జరుగుతుంది. మరమ్మతులు పూర్తయిన వెంటనే గుంటలు పూడ్చే క్రమంలో వాటిని తూతూ మంత్రంగా పూడ్చి వదిలేయడంలో ఆ చుట్టుపక్కల ఉన్న రోడ్డు మొత్తం దెబ్బతింటుంది. ఏది ఏమైనా గత ప్రభుత్వం చేసిన తప్పిదాలకు ఇప్పుడు ప్రజలు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. దయచేసి కూటమి ప్రభుత్వంలో గెలిచిన స్థానిక ఎమ్మెల్యే వేగేశ్న నరేంద్ర వర్మ ఈ సమస్యకు పరిష్కారం చూపాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
గత 41 రోజుల నుంచి అయ్యప్ప స్వామి దేవాలయంలో దాతల సహకారంతో మాల ధరించిన స్వాములకు అందించే చద్దీ కార్యక్రమం ముగిసిందని ఆలయ కమిటీ పరిమి దత్తాత్రేయ శర్మ అన్నారు.
కర్లపాలెం అయ్యప్ప స్వామి దేవాలయంలో స్వాములకు అందించే చద్ది కార్యక్రమం 41వ రోజుకు చేరుకుంది. వినాయకుడు, దుర్గాదేవి, వెంకటేశ్వర స్వామి, శివపార్వతులు, కుమారస్వామి, అయ్యప్ప స్వామికి అష్టోత్తర శతనామావళి పడి పూజలను పానుగంటి హరినాథబాబు, కన్యాకుమారి శ్రీనివాస గుప్తా, నవ్యకళా కుటుంబ సభ్యులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కార్యవర్గ సభ్యులు పెనిమెస్స శ్రీనివాసరాజు, ఆట్ల వేణుమోహన్ రెడ్డి, గాజుల శ్రీనివాసరావు, తూనుగుంట్ల వెంకట సుబ్బారావు నాయుడు, వెంకటరమణ, పసుపులేటి కొండలు స్వామి తదితరులు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
సంవత్సరం కూడా అన్నదానానికి సహకరించినటువంటి దాతలకు ఆఖరి రోజు ఆ స్వామివారి ప్రసాదం స్వీకరించేటువంటి అవకాశం కలగజేస్తున్నారు అయ్యప్ప ఆలయ కమిటీ వారు. ఇప్పటికు 20 సంవత్సరాల నుండి ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మండలం పాటు 400 మంది రోజు ఈ అన్నదానానికి విచ్చేస్తున్నారు. ఆఖరి రోజున 5,000 నుండి 6,000 వరకు వచ్చి భక్తులు ఈ అన్నదానం స్వీకరిస్తూ ఉన్నారు. ఇది ఈ సంవత్సరం ఈ రోజుతో ఆఖరి రోజు. ఈ అన్నదానానికి సహకరించినటువంటి భక్తులందరూ సుఖ సంతోషాలతో, కుటుంబం వృద్ధితో దినదినం ప్రార్థమానంగా వృద్ధి పొందుతూ ఉండాలని ఆ అయ్యప్ప స్వామి వారిని ఆ సేవా సమితి తరఫున కోరుతూ ఉన్నాం. ఇది ఆఖరి రోజు. ఈరోజు పూర్ణాహుతి జరుగుతున్నది. పూర్ణాహుతి తర్వాత ఈ అన్నదాన కార్యక్రమం ప్రారంభించారు. ఇప్పుడు 6,000 మంది భక్తులు వస్తున్నట్లుగా మాకు అనిపిస్తూ ఉన్నది. ఇట్లాగే ప్రతి సంవత్సరం ఈ భక్తులు అన్నదాన కార్యక్రమానికి సహకరించి స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతూ ఉన్నాం.
ఈతేరు గ్రామానికి కొంత దూరం ఉన్న పొలాలకు గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టడం వల్ల 8 ఎకరాలలో వేసిన మినుము పంట మొత్తం అగ్నికి ఆహుతైపోయింది.
బాపట్ల నియోజకవర్గం ఇతర గ్రామానికి అతి చేరువలో ఉన్న పొలంలో ఓ రైతు కుటుంబం పొలాన్ని కౌలుకు తీసుకుని 8 ఎకరాల్లో మినుము పంట వేయగా పంట చేతికి వచ్చే సమయానికి గుర్తు తెలియని వ్యక్తులు పంటకి నిప్పు పెట్టడంతో 8 ఎకరాల్లో ఉన్న మినప పంట మొత్తం అగ్నికి ఆహుతయ్యింది. పొలాన్ని కౌలుకు తీసుకొని పంట వేసిన రైతులు లబోదిబోమంటూ పంటను చూసి గుండెలు బాదుకుంటున్నారు. అక్కడ నివసిస్తున్న స్థానికులు సంఘటనను చూసి అందరి కళ్లల్లో కన్నీళ్లు తిరిగాయి. స్థానికులు మాట్లాడుతూ ప్రభుత్వము వారికి వెంటనే తగు న్యాయం చేయాలని స్థానికులు కోరుతున్నారు.
మీ పేరేంటండి?
పెరికల చిన్న అబ్బాయి అండి.
దేనికి ఈ విధంగా కాల్చారు? ఎవరు ఇది?
ఎవరో తెలియని వ్యక్తులు ఎవరో నిప్పు పెట్టారండి.
ఇప్పుడు దీనివల్ల మీకు నష్టమా? ఎందుకు అసలు ఎందుకు కాల్చారు?
నష్టమైంది సార్. అంతా మినుము చల్లుకుని బాగా మినుము ఎత్తు వచ్చింది, గడ్డి మొత్తం పొలం అంతా కాలిపోయి నష్టపోయామండి మొత్తం.
ఎన్ని ఎకరాలు పెట్టారు ఇది నిప్పు?
ఇది దాదాపు 4, 5, 6, 7, 8 ఎకరాల దాకా పడిందండి.
ఎంత నష్టం జరుగుంటుంది?
ఎకరానికి వచ్చి మామూలుగా మినుము పండుతమైతేనే 20-30 వేలు వస్తాయి. ఇంకా చిన్న మొక్క ఉంది కాబట్టి ఇప్పుడు నష్టమే ఒక 6-7 ఏళ్ళు ఉంది సార్.
నష్టం జరిగింది. ఎందుకు ఇట్లా నిప్పు ఎందుకు పెడుతున్నారు? చాలా చోట్ల పెడుతున్నారు కదా, దేనికోసం పెడుతున్నారు ఇది?
అదంటే వాళ్ళు మొక్కజొన్నలు వాళ్ళు పెట్టుకుంటారు, ఇది పెడతాను లేదండి. మరి ఎట్ట ఎవడో పిల్లనాయుడు పెట్టారు, ఎట్ట పెట్టారు కానీ నష్టపోయారు సార్.
ఇప్పుడు ఎవరు పెట్టింది కూడా తెలియదు మీకు.
తెలీదు మాకు.
ఇది ఇప్పుడు ఏం చేశారు? దీన్ని ఆర్పారా మీరంతా కలిసి?
మేమంతా కలిసి చూసి లగెత్తుకుంటూ వచ్చి ఆరిపోయామయ్యా. కొంతవరకు ఆపగలిగాం.
ఇప్పుడు ఎందుకు అంతకుముందు లేదు కదా ఈ సిస్టమ్, ఇప్పుడు ఎందుకు పెట్టున్నారు ఇట్లా కాల్చడం అనేది?
మేము పెట్టలేదయ్యా, మేము పెడతామనేది కూడా లేదు. అదే మరి పొరపాటు జరిగిందో వాళ్ళు ఏమన్నా అవతల పొలంలో వాళ్ళు ఏమన్నా పెట్టారో తెలీదు మాకు. అక్కడి నుంచి అండి సార్, అక్కడి నుంచి ఎక్కడ దాకా వచ్చింది.
దాదాపు 8 ఎకరాల పైన పడిందా?
8 ఎకరాలు పడిపోయిందండి.
ఇదంతా మీకు నష్టమే కదా ఇప్పుడు అంతా పని.
నష్టమే సార్.
ఏ ఊరి కింద వస్తుంది ఈ పొలాలు? ఈతేరు కిందకు వస్తుంది.
ఈతేరు పంచాయతీలో ఇది.
ఓకే. దీని మీద మీరు ఏమైనా ప్రభుత్వానికి రికమెండ్ చేయాలనుకుంటున్నారా? ఏదో చెప్పాలనుకుంటున్నారా?
ప్రభుత్వాన్ని రికమెండ్ చేయాలి సార్. ఇది చేయకపోతే ఎట్ట మరి ఇంత నష్టపోయాం కదా. ఎకరానికి 10,000 నష్టపోయి 10-12 వేలు రాదాకా నష్టపోయాం.
సిఐటియు నేత శ్యాముల్ మృతి ప్రజా ఉద్యమాలకు తీరని లోటని ఎస్డబ్ల్యూఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయ్యప్పరెడ్డి, సిపిఎం జిల్లా కార్యదర్శి సిహెచ్ గంగయ్య అన్నారు. కర్లపాలెం మండలం పేరలిపాడు గ్రామానికి చెందిన సిఐటియు నేత శామ్యుల్ ఈ నెల 2వ తేదీన రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడి గుంటూరు జీజీహెచ్లో చికిత్స పొందుతూ 3వ తేదీన మృతి చెందగా శామ్యుల్ అంత్యక్రియలు స్వగ్రామం పేరలిపాడులో నిర్వహించారు. తొలుత శామ్యుల్ ఇంటి వద్ద జరిగిన సంతాప సభలో పలువురు ప్రజా సంఘాల నాయకులు పాల్గొని శామ్యుల్ భౌతిక గాయానికి నివాళులర్పించారు. Bapatla RTC depot DM Srimannarayana, garage incharge Ramakrishna, SWF జిల్లా కార్యదర్శి తిరుపతి రెడ్డి, ప్రజా సంఘాల నాయకులు మణిలాల్, మంజుందర్, కృష్ణమోహన్, శరత్ కుమార్, బాబురావు, సుధాకర్, కొండయ్య తదితరులు ఉన్నారు.
ఒక సిఐటియు కార్యకర్తకు ఉండాల్సినటువంటి లక్షణాలు అన్నీ ఉన్నాయి. ఏ ఉద్యమం జరిగినా, ఏ కార్యక్రమం జరిగినా నేను నాయకుణ్ణి అనేటువంటి అభిప్రాయంతో ఎప్పుడు ఉండడు. అక్కడ కార్యక్రమం జరుగుతుంటే పట్టలు వేయాల్సి వస్తే పట్టలేస్తాడు, కుర్చీలు వేయాల్సి వస్తే కుర్చీలు వేస్తాడు, మంచినీళ్లు పెట్టాల్సి వస్తే మంచినీళ్లు పెట్టొస్తాడు. ఎవరిని ఏ పని చెప్పినా ప్రతి చిన్న పనిని కూడా ఇది నాకు తగిన పని కాదు అనేటువంటి ఇది ఆ కామ్రేడ్లో నేను ఎప్పుడు చూడలే. అందుకనే అనేక మంది అభిమానాన్ని చూరగొన్నాడు.
పిట్టలవానిపాలెంలో బింకోరేగవ్ శౌర్య దినోత్సవం వేడుకలను నిర్వహించారు. 500 మంది మహార్ రెజిమెంట్ సైన్యం, 7000 మంది శిష్వా సైనికులను ఓడించిన విజయోత్సవాలను రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నట్లు తెలిపారు. పిట్టలవానిపాలెం అంబేద్కర్ ఇండియా మిషన్ ఏఐఎం ఆధ్వర్యంలో శౌర్య దినోత్సవ వేడుకలు నిర్వహించారు. బాపట్ల జిల్లా ఏఐఎం అధ్యక్షులు చింతా సురేష్ అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఏఐఎం సభ్యులు నిరంజన్ బాబు, శ్యామ్ సుందర్, భూషణం, రెమో యేసుబాబు, విన్నీబాబు, పున్నారావు, రాజీవ్ బాబు, శ్యామ్ సుందర్, శశిబాబు, పవన్ రాజు, రమేష్, శరత్, జిఎన్ పాలెం, పిట్టలవారిపాలెం, కాజీపాలెం, గడ్డంవారిపాలెం, మండేవారిపాలెం, మంతెనవారిపాలెం గ్రామాలు పెద్దలు, యువకులు పలువురు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఎయిమ్ ఆధ్వర్యంలో భీమ్ కొరేగావ్ శౌర్య దినోత్సవ వేడుకలు జరుపుతున్నారు. అందులో భాగంగా మన బాపట్ల ఇన్ఛార్జ్ అయినటువంటి తమ్ముడు సురేష్ మరి అనేక గ్రామాలు కూడా పర్యటిస్తూ అందరికీ టీషర్ట్లు పంచి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఐడియాలజీని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి పివి సునీల్ కుమార్ గారి నాయకత్వంలో పనిచేస్తున్నాడు.
విద్యార్థులు సంపూర్ణ ఆరోగ్యం కోసం ప్రభుత్వం పౌష్టిక ఆహారాన్ని అందిస్తుందని మండల విద్యాశాఖ అధికారి నిరంజన్ అన్నారు. బాపట్ల ఎస్ఎం జూనియర్ కళాశాల ఆవరణంలోని విద్యార్థులకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం కార్యక్రమాన్ని ప్రారంభించారు. పోషక విలువలతో కూడిన ఆహారాన్ని ప్రభుత్వం అందిస్తుందని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. అంతేకాకుండా చిక్కీ, కోడిగుడ్డుతో పాటు ఆకుకూరలు, పప్పు వంటి పదార్థాలతో విద్యార్థులకు అందజేయటం జరుగుతుందని వివరించారు. ఫోరం ఫర్ బెటర్ కార్యదర్శి డాక్టర్ పిసి సాయిబాబు మాట్లాడుతూ డొక్కా సీతమ్మను ప్రతి ఒక్కరూ గుర్తించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యాశాఖ అధికారులు, కళాశాల ప్రిన్సిపల్, కళాశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వెలగపూడి సుబ్బారావు గారంటే పట్టణ ప్రథమ మున్సిపల్ చైర్మన్. ఆ దంపతులు వీటి కోసం, ఈ విద్యాసంస్థల అభివృద్ధి కోసం అహర్నిశలు పాటుపడ్డారు. వారిని మనం స్మరించుకోవాలి, వారిని గుర్తుంచుకోవాలి. మనం కూడా వారిలాగా సేవాభావం, పెద్దయ్యాక త్యాగ నిరతి వీటన్నింటినీ అలవర్చుకోవాలి. ఏ పాఠశాలలో అయితే, ఏ విద్యాసంస్థలో చదువుకున్నామో ఆ దాతల త్యాగాన్ని, ఆశయాల్ని మనం మరవకూడదు.
ప్రజాధనాన్ని వృధా చేస్తూ లక్షలు వెచ్చించుకున్న నూతన చెత్త వాహనాలను దేనికి పనికిరాని వస్తువులుగా మూలపడేసిన మున్సిపాలిటీ.
బాపట్ల మున్సిపాలిటీలో ప్రజాధనాన్ని రోజురోజుకు దుర్వినియోగం చేస్తున్న మున్సిపాలిటీ. మున్సిపాలిటీలో ఉన్న వార్డుల్లో చెత్తను సేకరించేందుకై ప్రజాధనాన్ని వెచ్చించి కొన్న నూతన వాహనాలను మూలన పడేసి అరాకొర పనిచేసే కొన్ని వాహనాలను మాత్రం వార్డుల్లో తిప్పుతూ నూతన వాహనాలను మాత్రం మట్టిలో కలిపేస్తున్నారు. ఇప్పటికే మున్సిపాలిటీలో నిధులు లేక ఎంతో కొరత ఏర్పడడంతో చాలా వరకు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది మున్సిపాలిటీ. ఈ సమయంలో లక్షలతో వెచ్చించిన వాహనాలను వాడకుండా నిర్వినియోగంగా మూలన పడేయటం ప్రజల్ని ఇంకా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఒక వాహనానికి వాహనం ఉంటది కానీ ఆ వాహనానికి మాత్రం టైర్లు మాయం. అలాగే మరికొన్ని వాహనాలు మరమ్మతులు చేపిస్తే వాడుకోగలిగే సదుపాయం ఉన్నా కూడా వాటిని ఇనుప సామానికే వేసే వస్తువుల్లాగా పిచ్చి మొక్కల్లో పడేయటం ఇంకో బాధాకరం. ప్రజాధనంతో అభివృద్ధి చేయాల్సిన మున్సిపాలిటీ ఇట్లా ప్రజాధనాన్ని వస్తువుల రూపంలో కొని మట్టిలో కలిపేయటం బాధాకరమని, దీనిపై సంబంధిత అధికారులు, కలెక్టర్లు మున్సిపాలిటీ మీద దృష్టి పెట్టాలని, ప్రజాధనాన్ని వృధా కాకుండా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
గత 21 సంవత్సరాలుగా పేరలి నరసయ్య చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 275 క్యాంపులు నిర్వహించామని రామకృష్ణ సేవా సమితి అధ్యక్షులు తిమ్మరాజు వెంకట సుబ్బారావు అన్నారు.
కర్లపాలెం రామకృష్ణ సేవా సమితిలో మంతెన సత్యనారాయణరాజు సహకారంతో ఉచిత బీపీ, షుగర్ వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో ప్రముఖ వైద్యులు చల్లా రామ్మోహన్ రావు పాల్గొని వైద్య పరీక్షలు నిర్వహించి నెలకు సరిపడా మందులను అందజేశారు. శిబిరంకు వచ్చిన వారికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకట సుబ్బారావు, రామ్మోహన్ రావులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాటూరి బాజీ, సనకా శ్రీనివాసరావు, ఏ వెంకటేశ్వర్లు, మామిడాల సాంబశివరావు, జిడుగు వెంకటేశ్వరరావు, బాలకోటేశ్వరరావు, తునుగుంట్ల లలితాబాబు, తవ్వాస్వామి, లక్ష్మి, సత్యమణి మణి, పార్వతి, ప్రసన్న, లలితమ్మ తదితరులు పాల్గొన్నారు.
భగవాన్ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
విద్యార్థులకు సంపూర్ణ ఆరోగ్యం కోసం ప్రభుత్వం పౌష్టిక ఆహారాన్ని అందిస్తుంది. మండల విద్యాశాఖ అధికారి నిరంజన్. ప్రజాధనాన్ని వృధా చేస్తూ లక్షలు చర్చించి కొనుగోలు చేసిన చెత్త వాహనాలను మూలన పడేసిన మున్సిపల్ సిబ్బంది. సిఐటియు నేత శ్యాముల్ మృతి ప్రజా ఉద్యమాలకు తీరని లోటు. ఎస్డబ్ల్యూఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయ్యప్ప రెడ్డి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.